తన సోషల్ మీడియా హ్యాండిల్లో సెలబ్రిటీస్ పెట్టిన పోస్టుల కంటే వాటికొచ్చే కామెంట్సే కొన్నిసార్లు నెట్టింట వైరల్ అవుతుంటాయి. సెలబ్రిటీస్ పెట్టిన పోస్టులనే డామినేట్ చేస్తుంటాయి. అలా తాజాగా ఉర్ఫీ తన ఇన్స్టాలో పోస్ట్ చేసిన ఒక ఫోటోకొచ్చిన కామెంట్ కూడా అందర్నీ నవ్విస్తోంది. నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. ఎప్పుడూ ఫ్యాషన్తో చిత్ర విచిత్ర అవుట్ఫిట్స్తో అందర్నీ షాక్ అయ్యేలా చేసే ఉర్ఫీ ఉన్నట్టుండి గుండు లుక్లోకి మారిపోయింది. హెయిర్ లేకుండా కనిపించింది. ఆ ఫోటోలను తన ఇన్స్టాలో తన ఫ్యాన్స్తో పంచుకుంది. అయితే ఆ ఫోటోలను చూసిన కొంతమంది fans funny and trolling comments చేస్తున్నారు. ఉర్ఫీ ఫ్యాషన్ వెర్రిని తట్టుకోలేక ఎవరైనా గుండు కొట్టించారా ఏంటి అని ట్రోల్ చేస్తున్నారు. ఇదే కామెంట్తో మీమ్స్ చేసి నెట్టింట వైరల్ అయ్యేలా కూడా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎప్పటిలానే అలాంటి కమెంట్స్ ఏం పట్టించుకోని ఉర్ఫీ తన ఫ్యాషన్తో అందరినీ చంపే ప్రయత్నం పీక్స్లో చేస్తా అంటూ స్టేట్మెంట్ ఇవ్వడం ఎంతైనా ఉర్ఫీ is different అంతే.